సరే, ఇకపోతే ఇంకొక విషయం, యాక్చువల్గా ఇది మీ దృష్టికి తేవడం ఇష్టం లేదు నాకు, కానీ ఇంకా తేవాలి తప్పదు అని తీసుకొస్తున్నాను.
ఏ విషయం
ఆయన విజయప్రసాద్ రెడ్డి గారు జై శ్రీరామ్ అనే మాట ఎవరంటారు, ఎవరు అనరు కదా, ఎవరు ఒప్పుకోరు కదా క్రైస్తవులని అడిగితే చెప్పారు.
లోబడ మీరు అడిగితే నేను అన్నాను.
ఒకరు కామెంట్ చేశారు ఇట్లా ఇలా అంటుండే విజయప్రసాద్ రెడ్డి ఏంటి అని వారు రాస్తేను దాన్ని చదివి మీకు వినిపిస్తే అది ఏం మాట అంటే జై శ్రీరామ్ అనే మాటను గురించి అబ్జెక్షన్ చేస్తున్నారంటే మీరు అన్నారు. అన్నదానికి ఆయన అది క్లిప్ ప్లే చేస్తూ ఏదో మా టీవీలో మీరు మాట్లాడారట, ఎప్పుడు మాట్లాడారో తెలియదు, టీవీ ఫైవ్లో జరిగినటువంటి
అదే అదే ఒక పరమాత్ముడే నన్ను ప్రేరేపించాడని నేను చెప్పాను, మీరు నమ్ముతున్న శ్రీకృష్ణుల వారే నన్ను ప్రేరేపించారని ఎందుకన్నానంటే అని రీజన్ చెప్పాను.
శ్రీకృష్ణులు
ఆయన ఎందుకన్నానంటే అన్నంతవరకు పెట్టి ఆ రీజన్ అది ప్లే చేయకుండా అక్కడే కట్ చేసి దాన్నే రిపీట్ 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 చేశాడు ఆయన. అందులోనే అది మొత్తం స్టేట్మెంట్ అంతా పెట్టకపోవడమే వారికి ఏపాటి యథార్థత ఉందో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్తాను, నేను పలికిన ప్రతి మాటకు నేను ఇప్పటి జీవితకాలంలోనూ క్రీస్తు న్యాయపీఠం ముందు కూడా నిలబడే ఉంటాను. నేను నోరు జారి ఏది ఎప్పుడు మాట్లాడను. అయితే వాళ్ళు ఇంత గొప్ప గొప్ప ఆధ్యాత్మిక విషయాలు, తార్కిక విషయాలు అర్థం చేసుకునే అంత మెచ్యూర్ మైండ్ అట్లాంటి వాళ్ళకి లేదు. చిన్నపిల్లలు వాళ్ళు. నేను ఇప్పుడు చెప్తాను, అందరూ పెద్దోళ్ళు కూడా వింటున్నారు కాబట్టి. ఒక విషయం ఏంటంటే, పరమాత్ముడే నన్ను ప్రేరేపించాడు. అందరూ శ్రద్ధగా వినాలి. ఇది I'm happy this will be in the cloud memory for ever till the Lord comes. పరమాత్ముడే నన్ను ప్రేమి ప్రేరేపించాడు, శ్రీకృష్ణుల వారే నన్ను ప్రేరేపించాడని ఎందుకన్నానంటే అని అన్నాను కదా. ఒక మాటని వెనక్కి తీసుకొని అట్లా కాదు ఇట్లా అనే టైపు నేను కాదు. దాని వెనుక టన్స్ కొద్ది లాజిక్ ఉంటేనే నేను అంటాను. మొట్టమొదటి విషయం, నేను చేసిన వేలాది ప్రసంగాలలో శ్రీకృష్ణుడు, శ్రీరాముడు చారిత్రక వ్యక్తులు గారు, చరిత్రలో వాళ్ళు ఎప్పుడు జీవించారు ఈ భూమి మీద, ఈ దేశాన్ని ఎప్పుడు ఏలారు, ఆ కాలపు వాళ్ళ కరెన్సీ, వాళ్ళ నాణేలు, వాళ్ళ రాజశాసనాలు మాకు కావాలి. అవి దొరికిన నాడు నేను మేము వాళ్ళు నిజంగా ఒకప్పుడు భూమి మీద జీవించారని మేము తప్పక నమ్ముతాం అని ఎన్నోసార్లు ప్రకటించారు. First of all, I rejected the very idea that they are historic persons.
అశోకుడు ఈ దేశాన్ని పరిపాలించాడు, అఖండ భారతం, almost India and up to Afghanistan, Central Asia నుండి ఇక్కడ దాకా పరిపాలించాడు. అశోకుని రాజశాసనాలు ఉన్నాయి, నాణ్యాలు ఉన్నాయి. అలాగా శ్రీరాముని యొక్క రాజశాసనాలు, శ్రీకృష్ణుల వారి యొక్క రాజశాసనాలు, లేకపోతే వారి యొక్క నాణేలు ఉండి తీరాలి. అవేవి లేక లేకుండా మీరు ఏదో చెప్పేస్తే మేము నమ్మాలంటే అది కాదు. They are not historic persons అని చెబుతూ కృష్ణతత్వము రామతత్వము యేసులో ఉన్నాయి అని కూడా నేను చెప్పాను. ఇది వీళ్ళకి అర్థం కాదు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తత్వము అనేది వేరు, వ్యక్తి అనేది వేరు. ఒక తత్వము ఉంటే వ్యక్తి ఉన్నట్టు కాదు.
ఓకే.
ఇది ఇంత పెద్ద లాజిక్ అర్థం చేసుకోవడానికి వాడికి సోక్రటీస్కు ఉన్నంత మేధస్సు కావాలి. చిన్నపిల్లలకి ఏం అర్థమవుతుంది? మళ్ళీ చెప్తున్నా, తత్వము వేరు, వ్యక్తి చారిత్రకంగా ఉండుట వేరు. వ్యక్తి చారిత్రకంగా లేకపోయినా కూడా ఆ కల్పిత పాత్రగా, ఊహా పాత్రగా కథ రాసినా కూడా ఆ పాత్ర సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, శరత్ చంద్ర చటర్జీ గారు రాసినటువంటి దేవదాసు నవల, it is a fiction. అయితే దేవదాసు అనే ఆ నవలను లక్షల మందో కోట్ల మందో చదివారు. ఆ దేవదాసు పాత్ర ఎందరినో ప్రభావితం చేసింది. మరి చరిత్రలో ఆయన ఏ రోజు బ్రతికాడు, ఏ ఊరు, ఆయన బర్త్ సర్టిఫికేట్ ఉందా, ఆయన సమాధి ఎక్కడ ఉందంటే ఏముండదు. అది ఒక ఊహాజనిత కల్పిత కథలో, నవలలో ఒక పాత్ర. ఆ పాత్రను శరత్చంద్ర గారు ఎంత శక్తివంతంగా పిక్చరైజ్ చేశాడంటే రియల్గా ఇటువంటి వాడు ఉండే ఉండాలి ఎక్కడో చోట అని అనేక కోట్ల మంది ఆ చిత్రీకరణను తమ మనసులో ముద్ర వేయించుకున్నారు. వాళ్ళు ఎవరైనా కొంచెం తాగుబోతు అని చెప్పాలంటే వాడొక దేవదాసులేండి అంట. మరి దేవదాసు అనేవాడు చారిత్రక వ్యక్తా? మరి కాదు కదా.
కాదు.
చారిత్రక వ్యక్తి కాకపోయినా ఆ పాత్రను స్ఫూర్తిగా తీసుకున్న వాళ్ళు కొంతమంది, ఆ పాత్ర ఒక పనికిమాలిన పాత్ర అన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసిన ఒక గొప్ప విద్యావేత్త విద్యావేత్త ఒక ఆయన అన్నాడు, ఏం దేవదాసు అండి, దేవదాసు దేవదాసు అని దానికి అక్కినేని నాగేశ్వరరావు గారు ఒకసారి ఆ పాత్ర పోషించారు, మళ్ళీ కృష్ణ గారు పోషించారు.
అంత పెద్ద పాత్ర ఏమంత ఉదాత్తమైన పాత్ర కాదు, నాకేమో నచ్చలేదండి ఆ పాత్ర అన్నాడు ఆయన. అయితే నేను నాకు నచ్చలేదులేండి గురువుగారు, మరి మీ కారణం ఏంటో చెప్పండి అన్నాను. నాకు నచ్చలేదు దేవదాస్ పాత్ర అంటే ఆయన అన్నాడు, అవునండి అనుకున్న అమ్మాయిని ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాడు, అలా ఎందరికో జరుగుతుంది. అనుకుంటాం అమ్మాయిని మనం చేసుకోలేము, కులం అడ్డొస్తుంది, అంతస్తు, సోషల్ స్టేటస్, డబ్బు, మతం ఏదో అడ్డొచ్చి అనుకున్న అమ్మాయిని చేసుకోలేము. అనుకున్న అమ్మాయిని చేసుకోకపోతే తాగి తాగి పాడైపోమనే ఏంటి? ఆ పాత్ర ద్వారా శరత్చంద్ర గారు ఏం నేర్పిస్తున్నారు? ఆ అమ్మాయి నయము పార్వతి. సరే ఇతను పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, మనం లేచి పారిపోయి చేసుకుందామంటే ఒప్పుకోవట్లేదు, వాళ్ళ నాన్ననేమో కన్విన్స్ చేయలేడు, ఆయన వృద్ధుడు ఎవరో ఒక ఆయన జమీందారు సంబంధం వచ్చింది అని చెప్పి వెళ్ళి తన జీవితం తాను చక్కగా నడిపించుకొని ఆ జమీందారు పిల్లలకు సవతి తల్లిగా స్థిరపడిపోయింది. ఇది కథ. పార్వతి అనే పాత్ర చరిత్రలో లేదు, దేవదాస్ అనే పాత్ర చరిత్రలో లేదు. ఒక నవల, అందులో పాత్రల చిత్రీకరణ సమాజాన్ని ప్రభావితం చేసి, ఈ పురాణ పాత్రలు కూడా అటువంటివి. నన్ను శకుని పాత్ర ప్రభావితం చేసింది, కర్ణుని పాత్ర ప్రభావితం చేసింది. ఎందుకంటే కులం పేరు మీద వివక్షకు గురై అవమానాల పాలైన ఒక మహావీరుడు, ఉత్తమ గుణ సంపన్నుడు కర్ణుడు. మహాభారతంలో నాకు ఇష్టమైన పాత్ర కర్ణుడు. అందరి చేత అవమానించబడుతూ కూడా అందరిలో తాను తలెత్తుకుని నిలబడడానికి అవకాశం కల్పించినటువంటి దుర్యోధన రాజుకు ఆయన జీవితాంతం ఆయన కట్టుబడి ఉన్నాడు. స్నేహశీలి, ఇచ్చిన మాట తప్పడు. ఎన్నో సుగుణాలు కర్ణుల్లో ఉన్నాయి. దుష్ట చతుష్టయము అని అంటారు, కానీ కర్ణుడు దుష్టుడు అంటే నేను ఒప్పుకోను, కర్ణుడు చాలా గొప్పవాడు అని మరి రామారావు గారు దానవీర శూర కర్ణలు కూడా చిత్రీకరించారు. ఆ రామారావు గారు ఆ సినిమా తీయకముందు నా చిన్నతనంలోనే మహాభారతం చదివాను నేను. చాలా నచ్చింది నాకు కర్ణుడి పాత్ర. శకుని శకుని లేకపోతే అసలు మహాభారతమే లేదు. వాళ్ళ రాజ్యం మీద దుర్యోధనుడు దండెత్తి రాజ్యాన్ని జయించి అంత సర్వనాశనం చేసినప్పుడు గాంధార దేశం, అప్పుడు గాంధార రాజు చనిపోతూ పగ తీర్చుకోవాలంటాడు. ఎట్లా పగ తీర్చుకోవాలంటే వాడు మహాబలవంతుడు, వాడి పంచన చేరి తప్పుడు సలహాలు ఇస్తూ వాడి నాశనాన్ని చూడాలి అనే యుక్తిగా శకుని వచ్చి, మేనల్లుడే గాంధారీదేవి తమ్ముడే శకుని, ఈ దుర్యోధనుడు ఈ విషయంలో అమాయకుడు. ఒకప్పుడు నేను నాశనం చేసిన రాజ్యం కదా, మా మేనమామ రాజ్యం నేను నాశనం చేశాను, వాడు మళ్ళీ పగ తెచ్చుకుంటాడేమోనని కలలో కూడా ఊహించలేదు దుర్యోధనుడు. అంత నమ్మించాడు. నాకంటే బలవంతుడైన వీడిని నేను జయించాలంటే వాడికంటే బలవంతులతో వీడికి శత్రుత్వం నేను ఏర్పాటు చేయాలి. వీడు జయించలేని దుర్మార్గు ఆ బలవంతులను ఈ దుర్మార్గుడికి నేను శత్రువులను చేయాలి. పాండవులే బలవంతులు, ఈ దుర్మార్గుడు నా రాజ్యం నా తండ్రి రాజ్యం నాశనం చేశాడు, వీడికంటే బలవంతులు పాండవులు. కనుక పాండవులను వీడు ఎప్పుడు అన్యాయం చేసి అవమానించి చేసేటట్టు తప్పుడు సలహాలు ఇచ్చాడు. ఎందుకంటే అల్టిమేట్గా పాండవులు కరడు కట్టిన క్రోధంతో ఇతన్ని చంపేస్తారు. అంటే పాండవుల చేత తన శత్రువైన దుర్యోధనుని చంపించాడు శకుని. మహాభారతంలో అన్నీ ఉంటాయని ఒక సామెత, అందులో లేనిది ఉండదు. స్నేహధర్మం ఉంటుంది, భక్తి ఉంటుంది, రాజకీయం ఉంటుంది, అన్నీ ఉంటాయి, ప్రాప్త కాలజ్ఞత అన్నీ ఉంటాయి. అయితే అవి ఏవి కూడా ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ లేవు. దుర్యోధనుడు వెళ్ళినటువంటి నాణేలు లేవు, ధృతరాష్ట్రుడివి లేవు, యాదవరాజుల నాణేలు లేవు, ఏ ఏది లేదు కదా. అయినా సరే ఈ దేవదాసు నవల సమాజాన్ని ఎలా ప్రభావితం చేసిందో, మహాభారతం అనే అద్భుత కావ్యం భారత సమాజాన్ని ప్రభావితం చేసింది. ఎవరినైనా తిట్టాలంటే మహాభారతంలోని పాత్రలను ఎత్తి తిడతారు, అంటే అటువంటి వాడురా నువ్వని. అందులో అన్ని విషయాలు, సామాజిక అంశాలు, రాజకీయ అంశాలు, భక్తి జీవిత అంశాలు అన్నీ ఉంటాయి అందులో. అయితే I don't believe it is history.
History కాదు.
కనుక ఇప్పుడు నేను చెప్తున్నా ఏంటంటే, ఒక వ్యక్తి ఒక వ్యక్తి చరిత్ర పాత్ర కాకపోయినా చిత్రీకరణ ఉంది చూశారు, ఆ చిత్రీకరణే ఒక వ్యక్తి ప్రభావితం చేసినట్టు, వ్యక్తి చరిత్ర ప్రభావితం చేసినట్టుగా చేయగలుగుతుంది. మహాత్మా గాంధీ చారిత్రక వ్యక్తి, ఎంతోమంది గాంధేయవాదులు ఉన్నారు. అలా చారిత్రక వ్యక్తులు కానీ పురాణ పురుషులు ఉన్నారు, వాళ్ళు కూడా ప్రభావితం చేస్తున్నారు. కాబట్టి శ్రీకృష్ణుడు భగవద్గీ భగవద్గీతలో ఒక మాట అన్నాడు అని భారతంలో వేదవ్యాసుల వారు చెప్పారు. ఏంటి? ఏ పేరున పిలిచినా, ఏ రూపమున కొలిచినా మీ పూజలన్నీ నన్నే చేరుచున్నవి, నేను ఒక్కడనే కాదు అని ఆ కృష్ణ పాత్ర చేత వేదవ్యాసుల వారు పలికించారు.
కనుక మరి ఏ పేరైనా ఏ నామమైనా ఏ రూపమైనా నాకు పర్వాలేదని మీ కృష్ణుడే చెప్పినప్పుడు మేము యేసు అంటే మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు, ఎందుకు చంపుతున్నారు? రివర్స్లో మేము అలా చేయవచ్చు. ఎందుకంటే యేసు నేనే మార్గము, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి రాడని ఆయన చెప్పాడు. నేను ఒక్కనే మార్గాన్ని మీ దేవుడు చెప్పలేదు కదా. అక్కడ ఇతర ధర్మాలకు వెసులుబాటు ఉంది అక్కడ. అది ఊహాజనిత పాత్రే కావచ్చు, కానీ దాన్ని నమ్మిన వాళ్లకు మనసులో ఒక విశాలత, సెకండ్ థాట్కు ఒక అవకాశం కల్పించేటటువంటి గ్రంథం భగవద్గీత. బైబిల్ సెకండ్ థాట్కి అవకాశం ఇవ్వదు, ఖురాన్ సెకండ్ థాట్కి అవకాశం ఇవ్వదు, భగవద్గీత ఇస్తుంది. ఫ్రీడమ్ ఆఫ్ థాట్ ఉంది. కనుక ఆ కృష్ణ పాత్ర, రాముడి పాత్ర వాస్తవంగా ఉన్నారని కాదు, ఆ గ్రంథంలోని పాత్రే ఒక తత్వాన్ని మనకు చూపిస్తుంది. రాముడి పాత్ర తత్వం ఏంటి? పాత్ర వేరు, ఈ భూమి మీద చరిత్రలో నిజంగా భూమి మీద నడవడం వేరు. నేను దీంట్లో పెంకుటిల్లు అనే ఒక నవల చదివా.
ఓకే.
పెంకుటిల్లు అనే నవల దాంట్లో సునీత అని ఒక అమ్మాయి ఉంటుంది, చాలా ఆత్మాభిమాని. ఆమె బావగారిని ప్రేమిస్తుంది, కానీ వాళ్ళు ఎప్పుడు గిల్లి కజ్జాలు ఆడుకుంటూ ఉంటారు. వాడికి ప్రేమే, ఈమెకి ప్రేమే, కానీ చెప్పుకోరు. ఆఖరికి ఈమె ఆ బావగారు నడిపించే పెద్ద ఫ్యాక్టరీలో ఈమె కార్మికురాలు అవుతుంది, కార్మిక నాయకురాలు అవుతుంది. అంటే అతనికి వ్యతిరేకంగా కార్మికులను నడిపించాలి, అతను చాలా పిచ్చి ప్రాణం, పంచప్రాణం ఆమెకి. అలాంటి ప్రేమికురాలు. అతను ఈమె కలిసి రాడు, అయినా సరే అతన్ని ప్రేమిస్తూ ఉంటుంది. అది చిన్నతనంలో నేను చదివి అనుకున్నాను, ఈమె ఎంత నిష్కల్మషంగా అతన్ని ప్రేమిస్తుంది కానీ చెప్పడం లేదు, నాకు ఇది కావాలి అని అనడం లేదు, ఏమీ లేదు. అలా చచ్చిపోయేదాకా. ప్రేమ అంటే నిస్వార్థమైన ప్రేమ అంటే ఎలా ఉండాలి అని ఆ సునీత అనే పాత్రను నేను ఆదర్శంగా తీసుకొని యేసు ప్రభువుని నేను ఇలా ప్రేమించాలనుకున్నాను. ఆయన నాకు కలిసి రాకపోయినా, నేను అడిగింది ఇవ్వకపోయినా, ఆనాడు నాటి నా బీజం కొంతవరకు మరి నిన్ను నేను ప్రేమిస్తాను అనే పాట రాశాను కదా, మొరలాలించడి నిన్ను ప్రేమించదా, మొర వినకున్నను నిన్ను ప్రేమించదా, సర్వకాల సర్వావస్థల్లో మానక నిన్ను గోల్తు దేవా, నా బలమయ్యున్న దేవా అనేది. అంటే అలాంటి ప్రేమించే పాత్రలను కొంతమంది నవలాకారులు సృష్టిస్తే అవి నా మీద ప్రభావితం చేసింది.
సార్
కాబట్టి రామతత్వము అన్నానంటే రాముడనే ఇప్పుడు ఫైనల్ స్టేట్మెంట్ చేస్తున్నా, అదైనాక నేను ఇంకో క్వశ్చన్ తీసుకుంటాను.
Sir okay okay
రాముడనే చారిత్రక వ్యక్తి యొక్క తత్వం అని కాదు, ఎందుకంటే అసలు చారిత్రక వ్యక్తే కాదు, పురాతత్వ శాస్త్ర ఆధారాలు లేవని నేను ఎన్నోసార్లు ఎలుగెత్తి ఘోషించాను.
చెప్పారు.
వాళ్ళిద్దరూ చారిత్రక పాత్రలు కాకపోయినా ఆ నవలలో పాత్రల లాగానే సమాజాన్ని నన్ను కూడా వాళ్ళు ప్రభావితం చేశారు.
ప్రభావితం.
రాముడి తత్వం అంటే ఆ నాన్నగారి మాటకు లోబడి ఆయన సింహాసనం వదిలేసి అడవుల్లోకి వెళ్ళాడు. మరి యేసుప్రభు వారు తండ్రికి విధేయుడై తన మహిమ సింహాసనం వదిలేసి అడవికి కాదు, ఏకంగా ఆయన మరణానికి అప్పగించుకున్నాడు. కనుక దేవుని లక్షణం ఏంటంటే తండ్రికి విధేయుడై సింహాసనాన్ని వదులుకోవడం, అది దేవుని లక్షణం. అంటే ఆ లక్షణం ఇంకా ఉన్నత స్థాయిలో యేసులో కనబడుతుంది. యేసేమో చారిత్రక పురుషుడు, వీళ్ళేమో ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ లేనటువంటి పాత్రలు, అయినా పోలికలు ఉన్నాయి అని సువార్తను చెప్పడానికి చెప్పాను. కానీ నేను రాముడు దేవుడు అని అనలేదు, జై అని చెప్పలేదు. ఇప్పుడు నేను జై దేవదాస్ అనను, జై సునీత అనను, because they are not historic real persons. ఆ పాత్ర చిత్రీకరణలోని ఒక సూత్రాన్ని సువార్త కొరకు తీసుకోవడం వేరు, పాత్రలు కూడా ప్రేరేపిస్తాయి. అయితే ఆ లేనే లేని చరిత్రలో లేని పాత్రకు జై కొట్టడం అనేది ఏంటి మరి? అయితే ఊహాజనిత పాత్ర యొక్క తత్వము వేరు, అదే పాత్ర చరిత్రలో నిజంగా ఉన్నదని నమ్మి జై కొట్టడం వేరు అనే ఈ ధర్మ సూక్ష్మం, ఈ తర్కశాస్త్రములో సూక్ష్మం ఎవరికి తెలుస్తుంది? నా ముందు ఒక అరిస్టాటిల్ ఒక సోక్రటీస్ కూర్చుంటే నేను చెప్పగలిగిన పాఠం ఇది. ఈ కుర్ర కుంకలకి ఏం తెలుస్తుంది? ఇది వేషధారణ వేషధారణ అంటాడు. వీడి విధవలకి ఏం తెలుసు మరి? అదేదో అప్పుడెప్పుడో టీవీ ఫైవ్లో మాట్లాడింది ఏదో పట్టుకొచ్చారు. అసలు వీళ్ళు అసలు చారిత్రక ఆధారాలు లేవు, వీళ్ళకి అసలు పురాతత్వ శాస్త్ర ఆధారాలు లేవని చెప్పిన వేల ప్రసంగాలు వాళ్ళకు వినబడలేదా? చెవుడొచ్చిందా? పురాతత్వ శాస్త్రాధారాలు లేవు, ఇవి చారిత్రక పాత్రలు కాదని నేను చెప్పిందంత వినబడలేదు. కానీ అసలు నేను చెప్పిన మాట కూడా కట్ చేసి ప్లే చేయటం. కనుక వీళ్ళందరూ చోరమదీయ పుత్రులు. తెలుగు ట్రాన్స్లేట్ చేసుకోండి అది.
ఓకే.